Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 7వ తారీఖు 2వ నెల 2026 సంవత్సరం శనివారము. మదనపల్లి పూల మార్కెట్ల ధరలు తెలుసుకున్నాం. అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి. మీరైతే లైక్ అయితే కొట్టి వీడియో చివరి దాకా అయితే చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. బంతిపూలలో రెడ్ బంతిపూలు నెంబర్ 1 క్వాలిటీ 10 రూపాయలు. ఈరోజు మార్కెట్ డౌన్. ఎల్లో బంతిపూలు నెంబర్ 1 క్వాలిటీ 10 రూపాయలు. చామంతుల్లో సెంట్ వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 140 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 120 రూపాయలు. పేపర్ వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 140 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 130 రూపాయలు, థర్డ్ క్వాలిటీ 120 రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 140 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 120 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 140 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 130 రూపాయలు, మూడో క్వాలిటీ 120 రూపాయలు. రబ్బర్ చాందిని 25 రూపాయల నుండి 30 రూపాయలు కిలో, నెంబర్ 1 క్వాలిటీ. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 90 రూపాయలు. మిరబుల్ రోజా 80 రూపాయల నుండి 100 రూపాయలు. కలర్ రోజా కిలో 120 రూపాయలు. పెద్ద రోజాలు కిలో 120 రూపాయలు. కాగడాలు కిలో 400. లిల్లీ పూలు కిలో 100 రూపాయలు. కనకాంబరాలు కిలో 400 రూపాయలు. పన్నీరాకు కిలో 50 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.